అందరికీ నమస్కారం. రైట్ now in AP ఛానల్కి మీకు స్వాగతం. ఈ వీడియోలో మనం NPCI mapping status అనేది ఏ విధంగా తెలుసుకోవాలి, ఈ NPCI mapping status అనేది ఇన్యాక్టివ్లో కనుక ఉంటే దాన్ని మనం మన బ్యాంక్ అకౌంట్కి ఏ విధంగా మ్యాప్ చేసుకోవాలి అనే విషయాల గురించి అయితే పూర్తిగా ఈ వీడియోలో అయితే మీకైతే వివరించడం జరుగుతుంది. అసలు ఈ NPCIStatus అనేదాన్ని అయితే మనము ప్రభుత్వ పథకాలకైతే ఖచ్చితంగా ఇది యాక్టివ్లో ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇది కనుక మనకు ఎన్పిసిఐ లింక్ అయితే లేకపోతే కనుక ప్రభుత్వ పథకాలు అయితే కనుక మన బ్యాంకు ఖాతాలు అయితే జమ కాదు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. కేవలం రెండే రెండు నిమిషాల్లో మీకు మీరుగా స్వతహాగా మీ మొబైల్లోనే బ్యాంకుకు వెళ్ళాల్సిన అవసరం కూడా లేకుండా మీ మొబైల్లోనే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీ బ్యాంక్ అకౌంట్కి చేసే విధానం అయితే ఈ వీడియోలో నేను క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు మాత్రం వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా కేవలం రెండే రెండు నిమిషాల్లో ఏ విధంగా చేసుకోవాలి అనేది అయితే కనుక ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా మీ మొబైల్ నందు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి ఎన్పిసిఐ ఎన్పిసిఐ అని టైప్ చేసి సెర్చ్ చేయాలి. సెర్చ్ చేస్తే ఫస్ట్ లింకే వస్తుంది, National Payment Corporation of India enabling digital అని. దాన్ని మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా హోమ్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు రకరకాల ఆప్షన్స్ కనపడతాయి. దీంట్లో ప్రోడక్ట్, కన్జ్యూమర్ అని ఉంది కదా, కన్జ్యూమర్ ప్రెస్ చేసి భారత్ ఆధార్ సీడింగ్ ఎనేబులర్ అని లాస్ట్లో ఉంటుంది బేస్ అని, దాన్ని క్లిక్ చేయాలి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మనకు బేస్ హోమ్ పేజ్ ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో నాలుగైదు ఆప్షన్స్ కనపడుతున్నాయి. Aadhaar seeding, deseeding, home, account details, Aadhaar mapped status, Aadhaar mapping history అని. వీటిలో మనం లింక్ ఉందా లేదా కనుక్కోవాలంటే ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అనేది అనేది క్లిక్ చేయాలి. ఈ ఆధార్ మ్యాప్డ్ స్టేటస్ అనేది కనుక మనం క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మనం ఎవరి బ్యాంక్ అకౌంట్కి అయితే ఆధార్ లింక్ ఉందో లేదో కనుక్కోవాలనుకుంటున్నామో వారి యొక్క ఆధార్ నెంబర్ని అయితే ఇక్కడ ఎంటర్ చేయమని అడుగుతుంది. ఇక్కడ ఆధార్ నెంబరు ఆ బాక్స్లో ఎంటర్ చేయాలి. పన్నెండు అంకెల ఆధార్ నెంబరు ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత కింద ఒక ఇమేజ్లో క్యాప్చా ఉంటుంది, నెంబర్స్ ఉంటాయి. ఆ ఇమేజ్లో ఉన్నట్లుగానే మనమైతే క్యాప్చాని కింద ఎంటర్ చేసి కిందనే చెక్ స్టేటస్ అని ఒక గ్రీన్ కలర్ బాక్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఆ చెక్ స్టేటస్ అనేటువంటి ఆ గ్రీన్ కలర్ బాక్స్ని అయితే మనం ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చెక్ స్టేటస్ అనే దాన్ని మనము క్లిక్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి మొబైల్ నంబర్కి ఆధార్ ఓటీపీ అనేది వస్తుంది. ఆరు అంకెల ఆధార్ ఓటీపీ. అది మనం ఎంటర్ చేసిన తర్వాత చూడండి, నేను ఎంటర్ చేశాను, ఈ విధంగా కనిపించింది. The given Aadhaar number is not seeded.
You may proceed with seeding request అని ఉంది. ఓకే క్లిక్ చేయాలి. ఇప్పుడు లింక్ కాలేదు. నేను లింక్ చేయడానికైతే ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఆధార్ సీడింగ్ డీసీడింగ్ అనేది అయితే నొక్కుతున్నాను. అది నొక్కంగానే ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయమంటుంది మనల్ని. ఇందాక చేసినట్లుగానే మనం ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాలి. ఆధార్ నెంబర్ని ఎంటర్ చేసిన తర్వాత కింద మనకు ఒక మూడు ఆప్షన్స్ అయితే కనపడతాయి. రెండు ఆప్షన్స్ కనపడతాయి, సీడింగ్, డీసీడింగ్. మనం సీడింగ్ చేసుకోవాలనుకుంటున్నాం కాబట్టి సీడింగ్ అనేది ఎంటర్ చేయాలి నొక్కి. తర్వాత మన అకౌంట్ ఏ బ్యాంకులో అయితే ఉందో ఆ బ్యాంకు నేమ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకు రకరకాల బ్యాంకులు అయితే ఉన్నాయి. వీటిలో మన బ్యాంక్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనేది అయితే కనుక సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు సీడింగ్ టైప్ ఫ్రెషా లేకపోతే మూమెంటా, అంటే విత్ ఇన్ the బ్యాంకా లేకపోతే వేరే అకౌంట్లో బ్యాంకు వేరే బ్యాంకులో అకౌంట్ ఉంటే కనుక దానికి మూవ్ చేయాలా అనేది ఇక్కడ ఉంది. మనకైతే ఫ్రెష్ సీడింగ్ కాబట్టి ఫ్రెష్ సీడింగ్ అనేది నొక్కినాము. తర్వాత అకౌంట్ నెంబర్ని మనం ఎంటర్ చేయాలి, మన బ్యాంక్ అకౌంట్ నెంబర్ని. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా అకౌంట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కన్ఫామ్ అకౌంట్ నెంబర్ అని ఉంటుంది కింద, అక్కడ కూడా రెండోసారి మన అకౌంట్ నెంబర్ అయితే ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను అకౌంట్ నెంబర్ని క్లియర్గా ఎంటర్ చేస్తున్నాను. మనం ఫస్ట్ ఎంటర్ చేసిన అకౌంట్ నెంబర్కి ఇప్పుడు అకౌంట్ నెంబర్కి మ్యాచ్ అవ్వాలి. మ్యాచ్ అయిన తర్వాత కింద మనకి ఆధార్ కన్సెంట్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయాలి. ఆధార్ కన్సెంట్ అక్కడ బాక్స్ కనబడుతుంది మనకి లెఫ్ట్ సైడ్లో. ఆ బాక్స్ ఎంటర్ క్లిక్ చేసి కన్సెంట్ అనమాట, అది ఆధార్ కన్సెంట్. దాన్ని క్లిక్ చేసి కింద క్యాప్చా ఉంది ఇమేజీలో నెంబర్స్, సేమ్ ఆ ఇమేజ్లో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా క్యాప్చాని అయితే మనం ఎంటర్ చేసి కింద సబ్మిట్ అనేది నొక్కాలి. గ్రీన్ కలర్ బాక్స్ ఉంటుంది సబ్మిట్ అని, దాన్ని అయితే ప్రెస్ చేయాలి. దాన్ని ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనకి టర్మ్స్ అండ్ కండిషన్స్ అని చాలా మ్యాటర్ వస్తుంది. ఇవన్నీ మనం చదవలేము. స్క్రోల్ చేసుకుంటే కిందికి వెళ్తే అగ్రి అండ్ కంటిన్యూ అని గ్రీన్ కలర్ బాక్స్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయాలి. క్లిక్ చేయంగానే ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి అయితే ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీని మనము ఈ బాక్స్లో ఎంటర్ చేసి కన్ఫామ్ అనేది నొక్కాలి. ఇక్కడ కన్ఫామ్ అనేది నొక్కిన తర్వాత మనకైతే అక్కడి నుంచి ఒక రెస్పాన్స్ అయితే వస్తుంది. స్టేటస్ అనేది please okay to initiate request to State Bank of India. అంటే మనం అక్కడ కన్ఫామ్ నొక్కితే మనకు ఆధార్ కార్డు అనేది బ్యాంక్ అకౌంట్కి లింక్ చేయమని కన్ఫర్మ్ చేసినట్టు. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ ఆధార్ SeedingStatus మనకు సక్సెస్ అని వచ్చింది. రిజల్ట్ వచ్చేసి your Aadhaar successfully seeded to State Bank of India అని వచ్చింది. ఈ విధంగా అయితే మనము మన బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అయితే లింక్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.